శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కైలాసానికి నారదుడు వెళ్ళుట. అట్టు పిమ్మట సౌతి మహర్షి ఇట్లు పలికెను. నారదుడు క్షణకాలంలో శివలోకం చేరుకొనెను. ఆ శివలోకం ధ్రువలోకానికి పైన లక్ష యోజనాల దూరాన ఉన్నది. ఆ లోకానికి ఆధారమేమీ లేకున్నను శంకరుడే దాన్ని తన యోగ బలంచే పడిపోకుండా చేయుచున్నాడు. ఆ లోకాన చిత్ర విచిత్రాలైన ఆలయాలున్నవి. మునిశ్రేష్ఠులందరూ అచ్చట ఉందరు. ఆ లోకం గొప్ప పుణ్యం చేసుకున్న సాధకులకు మాత్రమే కనిపించును. ఆ పట్టణాన సూర్యచంద్రుల కాంతులు లేకున్నను అసంఖ్యాకమై చాలా ఎత్తు కలిగిన అగ్నిజ్వాలలతో నిత్యం ప్రకాశించుచుండును. అది లక్ష యోజనాల వైశాల్యం కలది. విచిత్రములు సుందరములు మణులతో పరివేష్టితములైన వివిధ చిత్రములు గల మూడు కోట్ల రత్న గృహాలు కలది. అది ఎల్లప్పుడూ శివుని సేవించు జన జనములచే నిండిపోయినది. ఇంకను కోటి కోట్ల సంఖ్యలో ఉన్న సిద్ధులచే మూడు లక్షల కోట్ల ఆత్మ పరివారంతో మూడు లక్షల భైరవులచే నాలుగు కోట్ల పుణ్యక్షేత్రాలతో కూడుకొని ఉన్నది. అక్కడ అనేకమైన కల్పవృక్షాలు, మందార వృక్షాలు ఉన్నవి. అక్కడ ఉన్న కామధేనువులు చూసినచో తెల్లని కొంగలతో నిండిన ఆకాశం జ్ఞప్తికి వచ్చును. ముల్లోకముల కన్నను విలక్షణమైనది. భయము, ఆర్తి, రోగముల ముసలి రోగముల ముసలితనం, మృత్యువు లేని ఈ లోకాన్ని దర్శించి నారదుడు చాలా విస్మయమందను. వెంటనే అతడు దేవతలకు యోగులకు గురువైన మహేశ్వరుడున్న ఈ ప్రదేశమున పై చిత్ర విచిత్రములుండటం సహజమే అని తలపోసెను. నారదుడు సభా మధ్యలో ఉన్న శాంతి స్వరూపుడు, మంగళార్థప్రదాయి, మనోహరుడు, పద్మములు వంటి మూడు కన్నులు కలవాడు, చంద్రుడు వంటి ఐదు ముఖములు కలవాడు, గంగాధరుడు, చంద్రుని శిరోలంకారంగా కలవాడు అగు శివుని దూరం నుంచే చూచెను. ఆ శివుడు స్వచ్ఛమైన బంగారం వంటి జడలు ధరించినవాడు, దిగంబరుడు, అంతం లేనివాడు, నాశరహితుడు. నారదుడు చూసిన సమయాన శివుడు ఆకాశగంగలో పుట్టిన నల్ల కలువల బీజములతో కూర్చిన మాలతో శ్రీకృష్ణ నామజపం చేయుచుండెను. అతడు నీలకంఠుడు. అతని మెడ చుట్టూ సర్పముండెను. అతడు మృత్యుంజయుడు, కాలయములను అంతం చేయువాడు, చిరునవ్వుతో కూడిన ముఖం కలవాడు, అల్ప సంతోషి, భక్తులపై ప్రేమ కలవాడు, స్వపరభేదం లేక ప్రపంచాన ఉన్న ప్రాణులందరికీ వరములిచ్చేవాడు. అతన్ని ఎల్లప్పుడూ మునిశ్రేష్ఠులు, యోగీంద్రులు, సిద్ధేంద్రులు సేవించుచుందురు. నారదుడు శంకరుని సమీపానికి వెళ్ళి నమస్కరించి మూడు తీగలు గల తన వీణను మోగిస్తూ మంచి కంఠంతో శ్రీకృష్ణుని స్తుతించెను. శంకరుడు బ్రహ్మదేవుని పుత్రుడైన నారదుని చూసి చిరునవ్వుతో తన వద్ద ఉన్న యోగేంద్రులు, సిద్ధేంద్రులు, మహర్షులతో కలిసి పీఠం నుంచి లేచి నిలబడి నారదుని కౌగిలించుకుని ఆశీర్వదించి ఆసనమొసగి అతని కుశల ప్రశ్నలు చేసి రాకకు గల కారణం అడిగెను. శంకరుడు తన అనుచరులు, యోగేంద్రులు, సిద్ధేంద్రులు, మహర్షులతో సహా ఆసనాన కూర్చున్నప్పటికీ నారదుడు కూర్చునక చేతులు జోడించి భక్తితో అతనికి నమస్కరించి స్తుతి చేసెను. ఆ తర్వాత మరలా శంకరునికి నమస్కరించి అతని అనుజ్ఞపై శివుని ఎడమ పక్కనున్న ఆసనాన కూర్చునెను. నారదుడు తన మనోభిలాషను శంకరునికి తెలుపగా దయాసముద్రుడకు శంకరుడు విని సరే అనెను. ఆహ్నిక కార్యక్రమాల వివరణ. సౌతి మహర్షి ఇట్లు పలికెను. దేవర్షి అయిన నారదుడు పరమశివునితో హరిస్తోత్రం, కవచం, మంత్రం, పూజా విధి, ధ్యానాధికాలు తెలుపమని ప్రార్థించగా అతడు నారదుడు కోరినవన్నీ ఇచ్చెను. శంకరుని వల్ల తన కోరిక తీరగా నారదుడు భక్తజన వత్సలుడైన శంకరునికి భక్తితో నమస్కరించి ఇట్లు పలికెను. వేదార్థాలన్నీ తెలిసిన వారిలో శ్రేష్ఠుడవైన మహేశ, బ్రాహ్మణులకు స్వధర్మ పరిపాలన దేనితో ప్రతిదినం నిర్వహించబడునో ఆ బ్రాహ్మణాహ్నికం నాకు వివరంగా తెలుపము. శ్రీ మహేశ్వరుడు ఇట్లు తెలిపాను. ప్రతినిత్యం బ్రాహ్మీ ముహూర్తాన నిద్రలేచి రాత్రిపూట ధరించిన వస్త్రాలు వదిలి నూతన వస్త్రాలు ధరించి కూర్చుని తన బ్రహ్మరంధ్రమున్న సహస్రార కమలాన వ్యాఖ్యాముద్రను ధరించినవాడు స్మితవదనుడు, శిష్యులపై వాత్సల్యం కలవాడు అగు తన గురుదేవుని తొలుత ధ్యానించాలి. ఆ గురువు ప్రసన్నమైన ముఖం కలవాడు, నిత్య సంతోషి, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు. అతన్ని తన సహస్రారాన ధ్యానించి తర్వాత గురుదేవుని అనుజ్ఞ గైకొని సమయోచితమైన కార్యక్రమాలను నిర్వహించాలి. తొలుత గురువును ధ్యానించి ఆయనకు నమస్కరించి మానసిక పూజను శాస్త్ర ప్రకారం నిర్వర్తించి తర్వాత గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం ఇష్టదేవతను పూజించాలి. గురువు దేవుని మంత్ర పూజాధికములను జపవిధిని తెలుపును. కానీ దేవుడు గురువును చూపించడు. అందువల్ల దేవుని కంటే గురువు శ్రేష్ఠుడు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, ఈశ్వరుడు మొదలైన దిక్పాలకులు, ప్రకృతి, వాయువు, వరుణుడు, తల్లిదండ్రులు, స్నేహితుడు సర్వము గురువే. చివరకు పరబ్రహ్మ కూడా గురువే. అనగా గురువు సర్వదేవతా స్వరూపుడు. అందువల్ల గురువు కంటే పూజించదగ్గ వాడెవ్వరూ లేరు. ఇష్టదేవత కోపగించినా గురువు అతన్ని రక్షించును. కానీ గురువు కోపిస్తే అతడు నూరు బ్రహ్మహత్యలు చేసిన ఫలం తప్పక పొందును. అందువల్ల ఇష్టదేవత కన్నా ఎక్కువగా గురువే పూజించదగిన వాడని శ్రీహరి స్వయంగా సామవేదమును తెలిపెను. గురువును ఇష్టదేవతను ధ్యానించి స్తుతించి నిర్మలమైన స్థలాన మూత్ర పురీషాలు వదిలిపెట్టవలెను. జలము, జల సమీపము, పుట్టలున్న చోటు, దేవాలయ సమీపం, చెట్టు మొదలు త్రోవ, నాగలి దున్నిన ప్రాంతం, సస్యములున్న ప్రాంతం, పశువుల కొట్టం, నదుల్లోనూ గుహల్లోనూ, ఉద్యానవనములో బురద ఉన్న ప్రాంతం, గ్రామం యొక్క మధ్యం, ఈ మనుషుల ఉన్న ఇండ్ల సమీపం, శంకువు పాతిన చోటు, వంతెన, రెల్లు పోద, శ్మశానం, నిప్పు ఉన్న ప్రాంతం, దర్భలున్న స్థలం, చెట్లు నాటిన స్థలం, ఏదైనా ఒక కార్యానికై చదును చేసి పెట్టుకున్న స్థలం, సూర్యుని ఎండపడని చోట వీటినన్నింటినీ వదిలి చిన్న గోతుని తీసి తీసి మలమూత్రాలు వదిలిపెట్టాలి. మలమూత్రాలు పగటిపూట ఉత్తరాభిముఖుడై విసర్జించాలి. రాత్రివేళ పశ్చిమాభిముఖుడై, సాయంకాలాన దక్షిణాభిముఖుడై విసర్జించాలి. మౌనంగా మలమూత్రాల దుర్గంధం ముక్కులోకి పోకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మెల్లగా చెయ్యాలి. తర్వాత మలమును మట్టితో కప్పివేయాలి. తర్వాత ప్రక్షాళన చేసుకోవాలి. తొలుత మట్టితో క్షాళన చేసి అటు పిమ్మట జలంతో ప్రక్షాళన చేసుకోవాలి. శౌచమునకై తీసుకున్న మట్టి జలముల పరిమాణములు కలవి.
మూత్ర విసర్జన తర్వాత ఒకేసారి మట్టితో లింగంను కడిగి తర్వాత నీటితో కడుక్కోవాలి. అట్లే ఎడమ చేతిని నాలుగు పర్యాయాలు, రెండు చేతులను రెండుసార్లు మట్టితో నీటితో కడుక్కోవాలి. ఇది మూత్ర శౌచం. మైథునం తర్వాత మూత్రం చేస్తే పైదానికి రెట్టించి శుభ్రం చేసుకోవాలి. లేక మలమూత్రాలు విసర్జిస్తే దానికి నాలుగు రెట్లు ఎక్కువగా శుద్ధి చేసుకోవాలి. ఒక మారు లింగాన్ని, మూడు సార్లు గుదమును, ఎడమ చేతిని పది మార్లు, రెండు చేతులను కలిపి ఏడు మార్లు, పాదములు ఆరు మార్లు మట్టితో జలముతో శుభ్రం చేసుకోవాలి. ఇది గృహస్థాశ్రమాన ఉన్న బ్రాహ్మణులు చేయవలసిన మలశుద్ధి. భర్త చనిపోయిన స్త్రీలు పైదానికి రెట్టించిన సంఖ్యతో మలశుద్ధి చేసుకోవాలి. వైష్ణవులైన సన్యాసులు, బ్రహ్మచారులు గృహస్థాశ్రమాన ఉన్న వారి కంటే నాలుగు రెట్లు ఎక్కువగా మలశుద్ధి చేసుకోవాలి. ఉపనయనం కానంత వరకు బ్రాహ్మణుడు కూడా శూద్రుడే. అట్లే స్త్రీ శూద్రుడు జలంతో మలము శుద్ధి చేసుకోవాలి. క్షత్రియులు, వైశ్యులు బ్రాహ్మణుల వల్లనే మలమును శుద్ధి చేసుకోవాలి. కానీ వైశ్య క్షత్రియ జాతుల్లోని వైష్ణవులు మునులు తమ జాతి వారి కంటేనే రెండు రెట్లు అధికంగా శుద్ధి చేసుకోవాలి. పై విధంగా కాక ఆ సంఖ్యలో ఎక్కువ తక్కువలు చేసినచో విధిగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఓ నారద, శౌచనియమం వినుము. బ్రాహ్మణుడు మట్టి చేతనే శుచి అగుచున్నాడు, లేనిచో అతడు అశుచియే. పుట్టమన్నును, ఎలుకలు తవ్విన మన్నును, తడిసిన మట్టిని, లోపల క్రిమికీటకాలు కలదాన్ని, ఆకులతో కప్పబడ్డదాన్ని, నాగలచే దున్నబడ్డదాన్ని, దర్భలో గరిక రావి చెట్టు మొదల నుండి తీయబడ్డదాన్ని, అట్లే పడకని స్థలం నుంచి తీసిన మట్టిని, చతుష్పదం, కొట్టం, సస్యం చేసిన స్థలం, పొలం, ఉద్యానములకు చెందిన మట్టిని శౌచమునకు ఉపయోగించగా మిగిలిన మట్టిని శౌచానికి ఉపయోగించరాదు. స్నానం చేసినా చేయకున్నా పై విధంగా మలమూత్రాదుల శుద్ధి చేసుకొని చేసుకొనని బ్రాహ్మణుడు సమస్త కర్మలకు అనర్హుడు. అందువల్ల పై విధంగా మలమూత్రాల శుద్ధి చేసుకుని ముఖ ప్రక్షాళన చేసుకోవాలి. ముఖ ప్రక్షాళనం చేయుటకు ముందు పదునారు మార్లు నీటిని పుక్కలించి ముఖాన్ని కడుక్కొని పండ్ల పుల్లతో పండ్లు తోముకొని మరలా పదునారు మార్లు నీటిని పుక్కలించి ముఖాన్ని కడుక్కోవాలి. సామవేదమున ఆహ్నిక క్రమం చెప్పు సందర్భాన్ని శ్రీహరి పండ్లు తోముకొనుటకు ఏ ఏ చెట్ల పుల్లలు వాడాలో తెలిపెను. అవి నేరేడు, వావిలి, మామిడి, గన్నేరు, చండ్ర, శిరీషం, జాజి, లొద్దుగు, అశోకం, మద్దిపాల చెట్టు, కడిమి, పొగడ, మోదుగ పుల్లలు చాలా ప్రశస్తమైనవి. కానీ రేగు, దేవదారు, మందార, బూరుగు, రావి, చింత, ఈత, ఖర్జూరం, కొబ్బరి, తాటి చెట్టు పుల్లలు, ముండ్ల చెట్ల పుల్లలు పండ్లు తోముకొనుటకు వాడకూడదు. పండ్లు తోముకొననిచో సమస్తమైన పరిశుద్ధి లేనివాడగును. వాడు శుచిత్వం లేనివాడు కావున సమస్త పుణ్యకర్మలకు అర్హుడు కాకుండా పోవును. అందుల అందువలన శౌచాచారములను పాటించి స్నానం చేసి అన్ని విధాలుగా నిర్మలుడై ఉతికిన బట్టలు కట్టుకుని ఇంటికి వచ్చి ఉదయకాలపు సంధ్యావందనం చెయ్యాలి. ప్రాతర్ మధ్యాహ్న సాయంకాల సంధ్యా సమయాలందు సంధ్యావందనం చేయ బ్రాహ్మణుడు సమస్త తీర్థాల్లో స్నానం చేసిన వానితో సమానుడగను. మూడు సంధ్యాకాలాల్లో సంధ్యావందనం చేయని బ్రాహ్మణుడు సమస్త వైదిక కర్మలు చేయుటకు అనర్హుడగుచున్నాడు. ఆ దినం చేసిన సమస్త పుణ్యకర్మల ఫలితం అనుభవించలేడు. ప్రాతః సంధ్యావందనం, సాయం సంధ్యావందనం చేయనివాడు సమస్త వైదిక కర్మలకు దూరమగను. అట్లే త్రికాలములందు సంధ్యావందనం చేయని వానికి బ్రహ్మహత్యాఫలం, ఆత్మహత్యాఫలం ప్రతిదినం కలుగును. ఏకాదశి వ్రతానుష్ఠానమును సంధ్యావందనాన్ని చేయనివాడు కల్పకాలం నరకమున ఉండును. ఉదయం సంధ్యావందనం చేసి తన గురువుకు, తన ఇష్టదేవతకు, సూర్యునికి, త్రిమూర్తులకు, లక్ష్మీ పార్వతి సరస్వతులకు నమస్కరించి నేతిని, అద్దమును, తేనెను, బంగారాన్ని ముట్టుకోవాలి. ప్రతిదినం స్నానం చేయవలసిన పద్ధతి ఇట్లుండును. ప్రతిదినం స్నాన సమయాన పుష్కరిణిలో అయినా బావిలో అయినా స్నానం చేయాలి. స్నానం చేయుటకు ముందు ఐదు ముద్దల మట్టిని ఆ పుష్కరిణి లేక దిగుడు బావు నుండి తీసి బయట వేయవలెను. నదిలో కానీ పశ్చిమాభిముఖంగా ప్రవహించిన నదమున కానీ లేక పుణ్యతీర్థమున కానీ స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత స్నాన సంకల్పం చెప్పుకొని మరలా స్నానం చెయ్యాలి. ఆ సంకల్పాన్ని మహాత్ములైన వైష్ణవులు శ్రీకృష్ణుని ప్రీతి కొరకు చెప్పుకొనగా సామాన్యులు తాము చేసుకున్న పాపముల నివృత్తి కొరకు చెప్పుకొందురు. బ్రాహ్మణుడు సంకల్పం చెప్పుకున్న తర్వాత శరీరం నందంతటా తడిమట్టి పూసుకోవాలి. ఆ తర్వాత మహానారాయణం నందలి అశ్వక్రాంతే రథక్రాంతే అనే వేదమంత్రాలు చదువుతూ స్నానం చెయ్యాలి. ఆ వేదమంత్రం యొక్క అర్థం ఇది: ఓ భూమాత, గుర్రాలు రథాలు నీపై సంచరిస్తున్నవి. నీవు త్రివిక్రముడైన విష్ణువు యొక్క పాదములచే ఆక్రమించబడ్డ దానవు. ఈ మట్టి నేను చేసిన పాపాలన్నింటినీ పోగొట్టును. నీవు వందల కొలది బాహువులు గల నల్లని ఆదివరాహమూర్తి చేత ఉద్ధరించబడిన దానవు. నీవు నా శరీరాన్ని తాకి నేను చేసిన పాపాలన్నీ తొలగించము. ఓ భూమాత, నాకు పుణ్యమొసగి స్నానానికి అనుజ్ఞయము. పై వేదమంత్రం చదువుతూ బొడ్డు వరకు ఉన్న నీటిలో నాలుగు హస్తముల మేర మండలం ఏర్పరిచి ఆ మండలాన్ని చేతితో సమస్త తీర్థాలు ఆవాహన చెయ్యాలి. నేను స్నానం చేస్తున్న జలములో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీ నదులు ప్రవేశించుగాక. అట్లే స్నానం చేస్తున్నప్పుడు నళిని, నందిని, సీత, మాలిని నది, విష్ణుపాదముల నుండి పుట్టిన గంగా నది, పద్మావతి, భోగవతి, స్వర్ణరేఖ, కౌవకి, దక్ష, పృథివీ, విశ్వకాయ, శివామృత, విద్యాధరి, గోమతి, సావిత్రి, తులసి, దుర్గా, మహాలక్ష్మి, సరస్వతి, రాధ, లోపాముద్ర, దితి, రతి, అదితి, సంజ్ఞ, స్వాహ, అరుంధతి, శతరూప, దేవహూతి మొదలైన వారిని స్మరించాలి. స్నానం రెండుసార్లు చేసి పవిత్రమై భుజములపై, ముఖంపై, కంఠంపై, రొమ్ముపై బొట్టు పెట్టుకోవాలి. ముఖంపై బొట్టు పెట్టుకుంటే చేసిన స్నానం, దానం, తపస్సు, హోమం, దేవపూజ, పితృతర్పణం అన్నీ వ్యర్థం కాగలవు.
బ్రాహ్మణుడు బొట్టు పెట్టుకుని సంధ్యావందనం, పితృతర్పణం, దేవతా పూజ చేసుకుని ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత పాదాలు కడుక్కుని ఉతికిన బట్టలు కట్టుకోవాలి. పాద ప్రక్షాళన చేసుకొనక ఇంటిలోనికి వెళ్తే అతడు చేసిన స్నానాధికాలు, జప హోమాదులు అన్నీ వ్యర్థం. లక్ష్మీదేవి కోపంతో శాపం పెట్టి అతని ఇంటిని వదిలిపోవును. అట్లే పిక్కల పైభాగం వరకు కాళ్ళు కడుక్కుంటే గంగానదిని చూచే వరకు చండాలుడగును. పుష్కరిణ్యాదుల్లో స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కుని ఆసనంపై కూర్చుండి భక్తి కలవాడై వేదవిహిత పద్ధతితో పూజ చెయ్యాలి. సాలగ్రామాన మణియందు, మంత్రాన, ప్రతిమయందు, జలమున, స్థలమున, గోపృష్ఠభాగాన, గురువులో, విప్రునిలో శ్రీహరిని భావించి పూజ చేయుట ఉత్తమం. వీటిలోనూ సాలగ్రామ పూజ అన్నింటికంటే శ్రేష్టం. సాలగ్రామాభిషేక తీర్థమును తన శిరస్సుపై ప్రతిదినం ప్రోక్షించుకున్న వ్యక్తి సమస్త తీర్థాల్లో స్నానం చేసినవాడు, సమస్త యజ్ఞాల్లో దీక్షను స్వీకరించినవాడు అగుచున్నాడు. ఎవరి ఇంటిలో సాలగ్రామ శిలాచక్రముండునో ఆ ఇంటిలో చక్రసహితుడైన శ్రీ శ్రీహరి నివసించును. అక్కడ సమస్త తీర్థములు కూడా ఉండును. సాలగ్రామ చక్రమున్న ఇంటిలో తెలిసో తెలియకో చనిపోయిన వ్యక్తి శ్రీహరి భటులు వెంటరాగా రత్నాలచే నిర్మించబడ్డ విమానాన శ్రీహరి స్థానం చేరుకొనును. సాధు పురుషులు సాలగ్రామం లేక హరిపూజన చేయనే చేయరు. ఎందుకంటే సాలగ్రామమున హరిపూజ చేసినచో పరిపూర్ణమైన ఫలితం ఇచ్చునని వారికి తెలియను. ఇంతవరకు పూజ చేయాల్సిన వస్తువుల గురించి చెప్పితిని. ఇక ముందు పూజాక్రమం ఏ విధంగా ఉండునో తెలుపుదును. కొందరు షోడశోపచారాలతో అర్చించగా మరికొందరు ద్వాదశోపచారాలతో, పంచోపచారాలతో కూడా యథాశక్తి పూజిస్తారు. పూజ చేసేటప్పుడు ఉపచారాల సంఖ్య ప్రధానం కాదు, భక్తే ప్రధానం. ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనం, వస్త్రం, పుష్పం, చందనం, ధూపం, దీపం, సాధారణ నైవేద్యం, గంధం, మాల్యం, మహానైవేద్యం, జలం, తాంబూలం, శయ్య అనేవి పదనారు ఉపచారాలు. వీటిలో గంధం, అన్నం, తాంబూలం, శయ్య అనేవి నాలుగు ఉపచారాలు వదిలితే మిగిలినవి ద్వాదశ ఉపచారాలు. అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, నైవేద్యం, పుష్ప సమర్పణ అనేవి పంచ ఉపచారాలు. గురువుచే ఉపదేశించబడ్డ మూలమంత్రం చదువుతూ పై షోడశోపచార పూజ లేక ద్వాదశోపచార పూజ, పంచోపచార పూజ చెయ్యాలి. అర్చన ప్రారంభించుటకు ముందు భూత శుద్ధి చేసి ప్రాణాయామ పూర్వకంగా దేశకాలాదులు తెలిపి అంగ ప్రత్యంగముల యందు మంత్రన్యాసము, వర్ణన్యాసము చేసి అర్ఘ్యపాత్ర పాద్యాది పాత్రలు ఉంచాలి. తర్వాత త్రికోణాన్ని, మండలాన్ని వేసి అచట ఆదికూర్మాన్ని భావించుకుని పూజించాలి. శంఖమున జలం పోసి ఆ శంఖమున కూర్మం పైనుంచి విధిగా సమస్త తీర్థాలను ఆ జలమున ఆవాహన చెయ్యాలి. ఆ జలంతో పూజోపకరణాలు శుద్ధి చేసి పుష్పం తీసుకుని యోగాసన విధి నిర్వర్తించాలి. ఆ తర్వాత గురూపదిష్టమైన మంత్రంతో అర్ఘ్యపాద్యాదులు ఇవ్వాలి.
ఆయా తంత్రములందు చెప్పబడ్డట్టు అంగ ప్రత్యంగ దేవతలతో కలిపి శ్రీహరిని ఆరాధించి యథాశక్తి మూలమంత్రాన్ని దేవతా మంత్రాన్ని జపించాలి. అటు పిమ్మట నైవేద్యం సమర్పించి వివిధ స్తోత్రాలు చేసి స్తుతించి కవచం చదవాలి. తర్వాత తాను నడిచిన పూజలో ఏవైనా తప్పులు చేస్తే వాటిపై క్షమాపణ చెప్పుకొని శ్రౌత స్మార్తాగ్నితో యజ్ఞం చేసి ఆ తర్వాత భూతబలి పెట్టాలి. నిత్యశ్రాద్ధం నిర్వర్తించి యథాశక్తి దానం చెయ్యాలి. ఇది వేదవిహితమైన పూజా విధానం. ఓ నారద, ఇంతవరకు నీకు బ్రాహ్మణులు ప్రతిదినం ఆచరించాల్సిన వేదాల్లో చెప్పబడ్డ ఆహ్నిక క్రమం వివరించితిని. ఇంకనూ నీవేమైనా వినదలిస్తే చెప్పెదను. ఓం శాంతి శాంతి శాంతి.